Welcome to Tiranga TV story board. ఈ రోజు స్టోరీ బోర్డ్ లో ఆర్మీ డాగ్స్ ని ఎలా ఎక్కడ ట్రైన్ చేస్తారు, ఏ బ్రీడ్స్ ని తీసుకుంటారు, ఎంతకాలం ట్రైన్ చేస్తారు, వీటిని డిఫెన్స్ ఆపరేషన్స్ కోసం ఎలా వాడతారు, రిటైర్డ్ అయిన డాగ్స్ ని బయట వదిలితే ప్రమాదం అని చంపుతారా, ప్రధాని మోదీ ఆర్మీ డాగ్స్ కి పెన్షన్స్ ఎందుకు ఇస్తున్నారు, ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆర్మీ డాగ్స్ ని ఉత్తరప్రదేశ్ లోని మీరట్ లో ఉన్న renowned veterinary corps RVC centre and college లో ట్రైన్ చేస్తారు. ఈ ట్రైనింగ్ కోసం మంచి బ్రీడ్స్ ని, వాటిలో మోస్ట్ ఇంటెలిజెంట్ డాగ్స్ ని సెలెక్ట్ చేస్తారు. మన ఇండియన్ ఆర్మీ 4 రకాల డాగ్స్ ని ట్రైన్ చేస్తుంది. అయితే ఈ 4 రకాలు కూడా చాలా తెలివైనవి. ఒక్కో దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఈ 4 బ్రీడ్స్ వచ్చేసి లాబ్రడార్ రిట్రీవర్స్. వీటిని ఎక్స్ప్లోజివ్స్, నార్కోటిక్స్ అంటే డ్రగ్స్ పట్టుకోవడానికి మెయిన్ గా యూజ్ చేస్తారు. జర్మన్ షెపర్డ్స్ మరియు బెల్జియన్ మాలినాయిస్, ఈ రెండు రకాలను సెక్యూరిటీ కోసం మరియు టెర్రరిస్టులపై, దొంగలపై అటాక్ చేయడానికి వాడతారు. ఇంకా ముధోల్ హౌండ్స్ అనేది ఇండియన్ బ్రీడ్. దీన్ని కాపలాకి మరియు హిమాలయాలు, కొండలు, అడవుల్లో దాక్కుని ఉన్న ఎనిమీస్ ని కనిపెట్టడానికి వాడతారు. బ్రీడ్స్ ని కన్ఫర్మ్ చేసుకున్నాక వీటి నుంచి మంచి డాగ్స్ ని సెలెక్ట్ చేసి వీటికి పేర్లు కూడా పెడతారు. వీటి సెలెక్షన్ ప్రాసెస్ వచ్చేసి 6 to 12 months age ఉండాలి. హై ఎనర్జీతో ఓబీడియంట్ అంటే ఏదైనా చెప్తే వినేలా, దాన్ని పాటించేలా ఉండాలి. ఇంకొక క్వాలిటీ వచ్చేసి ఫిట్ హెల్త్ తో, స్ట్రాంగ్ బోన్స్ తో, మంచి ఐ సైట్, చిన్న చిన్న సౌండ్స్ ని కూడా వినేలా ఉండాలి. బ్రీడ్ సెలెక్షన్, ఏజ్, హెల్త్ మరియు ఫిట్నెస్ చెకప్స్ అయిపోయిన తర్వాత వీటిని 4 మంత్స్ వరకు ఫ్రెండ్లీగా ట్రైన్ చేస్తారు. ఈ ట్రైనింగ్ లో చిన్న చిన్న ఇన్స్ట్రక్షన్స్ అంటే సిట్, స్టాండ్, కమ్, రన్ లాంటివి నేర్పించడంతో పాటు ఈ 4 నెలలు వీటితో ట్రైనర్ మంచి బాండింగ్ అంటే రిలేషన్షిప్ ని పెంచుకుంటాడు. 4 to 6 months training trainer తో పాటు అంటే ట్రైనర్ కంటే వెనక నడవకూడదు, ముందు నడవకూడదు. దీన్నే హీల్ వాకింగ్ అంటారు. పడుకో అనడం, ట్రైనర్ ఇచ్చే డిఫరెంట్ టైప్స్ హ్యాండ్ సిగ్నల్స్ ని, విజిల్ సౌండ్స్ ని, వాయిస్ కమాండ్స్ ని అర్థం చేసుకోవడం, వాటిని పాటించడం నేర్పిస్తారు. వీటితో పాటు పెద్ద సౌండ్స్ కి, బాంబ్ బ్లాస్ట్లకి, గన్ సౌండ్స్ కి భయపడకుండా ఉండేలా ట్రైన్ చేస్తారు. అలాగే టార్గెట్ మీద దృష్టి పెట్టడం, ప్రమాదాలు జరిగినప్పుడు కూడా డిసిప్లిన్ గా ఉండడానికి ట్రైన్ చేస్తారు. ఇలా ట్రైన్ అయిన డాగ్స్ ని స్పెషల్ ట్రైనింగ్స్ కి పంపిస్తారు. ఇక్కడ స్పెషల్ డిటెక్షన్ చేయడం అంటే స్నిఫర్ డాగ్స్ స్మెల్ చూస్తూ క్రిమినల్ ఎక్కడ దాక్కున్నాడో కనిపెట్టడం, అలాగే రెస్క్యూ ఆపరేషన్ చేయడం నేర్పిస్తారు. అంటే ఎవరైనా కిడ్నాప్ చేయబడి ఉన్న ప్లేస్ ని గుర్తించి పోలీసులను అలర్ట్ నేర్పిస్తారు. అంతేకాకుండా RDX, IEDs లాంటి పేలుడు పదార్థాల స్మెల్ ఎలా ఉంటుందో కనిపెట్టేలాగా ట్రైన్ చేస్తారు. వీటితో పాటు డ్రగ్స్ ని బ్యాగ్స్ లో, వెహికల్స్ లో ఉంచితే ఎలా కనిపెట్టాలో ట్రైన్ చేస్తారు. నైట్ పెట్రోలింగ్ అంటే రాత్రిపూట ఎలా కాపలా ఉండాలి, ఎవరి మీద ఎప్పుడు అటాక్ చేయాలి లాంటి వాటిపై డాగ్స్ ని ట్రైన్ చేస్తారు. అంతేకాకుండా భూకంపాలు వచ్చినప్పుడు, ఏదైనా బిల్డింగ్ కూలిపోయినప్పుడు, హిమాచల్ ప్రదేశ్ లాంటి చోట్ల ల్యాండ్ స్లైడింగ్ జరిగినప్పుడు శిథిలాల కింద ఉండే మనుషులను ఎలా ట్రైన్ చేస్తారు. వీటితో పాటు డైలీ ఫిజికల్ ట్రైనింగ్ కూడా ఇస్తారు. ఫిజికల్ ట్రైనింగ్ లో జంపింగ్, స్విమ్మింగ్, రన్నింగ్ లాంటి వాటితో పాటు హెలికాప్టర్ నుండి పారాషూట్ సాయంతో ల్యాండింగ్ కూడా డాగ్స్ కి ట్రైన్ చేస్తారు. అంతేకాకుండా ఎక్స్ట్రీమ్ వెదర్ కండిషన్స్ అంటే మంచు ఉండే హిమాలయాల్లో, ఎడారిలో, అడవుల్లో ఎలా ఉండాలో కూడా వీటికి ట్రైనింగ్ ఇస్తారు. అయితే ప్రతి డాగ్ కి ఒక డెడికేటెడ్ ట్రైనర్ ఉంటాడు. ఈ ట్రైనర్ తో డాగ్ కి చాలా మంచి రిలేషన్షిప్ ఉంటుంది. వీటి బాగోగులన్నీ అంటే ఫుడ్, ట్రైనింగ్, హెల్త్ చెకప్స్ అన్ని కూడా ఇతనే చూసుకుంటాడు. డాగ్స్ ని బట్టి వాటిని వాడే ఆపరేషన్స్ ని బట్టి ట్రైనింగ్ సమయం 8 నుంచి 12 నెలల వరకు ఉంటుంది. ట్రైనింగ్ పూర్తయిన తర్వాత టెస్ట్ లో పాస్ అయిన డాగ్స్ ని 4 రకాలుగా ఇండియన్ ఆర్మీ వాడుకుంటుంది. మొదటిది ఇన్ఫాంట్రీ బెటాలియన్స్, అంటే వీటిని గ్రౌండ్ ఆర్మీ ట్రూప్స్ వాడుకుంటాయి. ఇంకా సెకండ్ వన్ స్పెషల్ ఫోర్సెస్, అంటే స్పెషల్ ఆపరేషన్స్ ని చేసే ఫోర్సెస్ వీటిని వాడుకుంటాయి. ఇంకా third one border security forces, border లో ఉండే బిఎస్ఎఫ్ వాళ్ళు నైట్ పెట్రోలింగ్ కోసం ఈ ట్రైన్డ్ డాగ్స్ ని వాడుకుంటారు. ఇంకా last one disaster response teams, వరదలు, భూకంపాలు వచ్చినప్పుడు, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కూలినప్పుడు, కొండ చర్యలు విరిగి పడినప్పుడు శిథిలాల కింద ఉన్న వారిని రక్షించేందుకు ఈ డాగ్స్ ని వాడుతుంటారు. ఇక రిటైర్మెంట్ విషయానికి వస్తే ఒక్కొక్క డాగ్ ని మాక్సిమం 8 to 10 years వాడుకుంటారు. ఆ తర్వాత వీటికి వాసన చూసే శక్తి తగ్గడం, ఫిజికల్ గా ఫిట్నెస్ తగ్గడం, కంటి చూపు తగ్గడం, కొన్ని హెల్త్ ఇష్యూస్ రావడం లాంటివి జరుగుతాయి. కాబట్టి వీటికి రిటైర్మెంట్ ప్రకటిస్తారు. ఇలా రిటైర్ అయిన డాగ్స్ ఏదైనా ఆపరేషన్స్ లో భారీగా ప్రజల ప్రాణాలను రక్షించినట్లయితే వాటికి మెడల్స్ కూడా ఇస్తారు. అలాగే రిటైర్ అయ్యే ముందు మెడలో పూలమాల వేసి ఈ డాగ్స్ సేవ చేసిన మిలిటరీ రెజిమెంట్ సెల్యూట్ చేస్తూ గౌరవంగా పంపిస్తారు. 2015కు ముందు రిటైర్డ్ ఆర్మీ డాగ్స్ ని బయట వదిలేస్తే వీటిని టెర్రరిస్టులు, నక్సలైట్స్ లాంటి వాళ్ళు వాడుకునే ప్రమాదం ఉందని పాయిజన్ ఇంజెక్షన్స్ తో చంపేస్తారు. అయితే దీనిపై యానిమల్ ప్రొటెక్షన్ ఎన్జిఓస్ ఎన్నోసార్లు కేంద్ర ప్రభుత్వానికి చెప్పినా గానీ దేశ సెక్యూరిటీ కోసం ఇది తప్పదని వాదించింది. అయితే 2015లో ఈ విషయం తెలుసుకున్న ప్రధాని మోదీ అప్పటి నుంచి వీటి కోసం ఈ డాగ్స్ ని ట్రైన్ చేసిన మీరట్ లోని డిఫెన్స్ సెంటర్ అయినటువంటి రిమాండ్ వెటర్నరీ కార్ప్స్ RVC centre లో వీటి కోసం ప్రత్యేకంగా ఓల్డేజ్ హోమ్స్ ని కట్టించారు. అంతేకాకుండా వీటి ఫుడ్, మెడికల్ ట్రీట్మెంట్స్ కోసం ప్రతి నెల ఒక్కొక్క డాగ్ కి 15,000 నుంచి 20,000 పెన్షన్ ని అందిస్తున్నారు. ఆర్మీ ఆపరేషన్స్ లో కళ్ళు కాళ్ళు పోగొట్టుకున్న ఆర్మీ డాగ్స్ పైన స్పెషల్ అటెన్షన్ కూడా ఉంది. అయితే ఇలా రిటైర్ అయిన ఆర్మీ డాగ్స్ ని ఎన్జిఓస్, వాటిని ట్రైన్ చేసిన ట్రైనర్, రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్స్, మనలాంటి కామన్ పీపుల్ కూడా అడాప్ట్ చేసుకోవచ్చు. రిటైర్డ్ ఆర్మీ డాగ్స్ ని అడాప్ట్ చేసుకోవాలన్న వారు రిమాండ్ వెటర్నరీ కార్ప్స్ RVC centre ని కాంటాక్ట్ చేయాలి. అయితే ఇలా అప్లై చేసుకునే వారికి ఉండాల్సిన మెయిన్ క్వాలిఫికేషన్ పెట్ డాగ్స్ ని పెంచిన ఎక్స్పీరియన్స్ ఉండాలి. తర్వాత డిఫెన్స్ ఆఫీసర్ ఒకరు వచ్చి మన ఇంట్లో ఆ డాగ్ ఉండడానికి సరైన ప్లేస్ ఉందా, మన ఫైనాన్షియల్ స్టేటస్ లాంటివి చెక్ చేసి అన్ని ఓకే అనుకుంటే పెంచుకోవడానికి ఆ డాగ్ ని హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఆ తర్వాత కూడా అప్పుడప్పుడు అడాప్ట్ చేసుకున్న వారు డాగ్స్ కి టైం కి వ్యాక్సినేషన్ ఇస్తున్నారా, ఎక్సర్సైజెస్ చేపిస్తున్నారా, ఎలాంటి ఫుడ్ పెడుతున్నారు లాంటి విషయాలు చెక్ చేసే అధికారం డిఫెన్స్ వారికి ఉంది. ఇది మన డిఫెన్స్ లో పనిచేసే ఆర్మీ డాగ్ స్టోరీ. జై హింద్.